మన ఏషియా ఖండంలోనే జరిగే అతిపెద్ద గిరిజన జాతర మేడారం Sammakka సారక్క జాతర. ఇది ములుగు జిల్లాలోని మేడారం అనే గ్రామంలో జరుగుతుంది. అయితే 13వ శతాబ్దంలో కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రుడు ఇక్కడుండే ఆదివాసులు పన్ను కట్టనందుకు వీళ్ళపైన యుద్ధం ప్రకటిస్తాడు. ఆ యుద్ధంలో సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజు, కొడుకు జంపన్న, కూతుర్లు సారక్క, నాగులమ్మ చనిపోతారు. కానీ సమ్మక్క మాత్రం దగ్గరలో ఉన్న చిలుకల గుట్టపైకి వెళ్లి కుంకుమ బర్డిలాగా మారుతుంది. సో అప్పటి నుంచి ఇక్కడ అమ్మవార్లని దేవుళ్ళుగా భావించి పూజలు చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఎలాంటి ఆలయం ఉండదు, గద్దెల పైనే అమ్మవార్లు ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి కొన్ని లక్షల మంది జనాలు వస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ జంపన్న వాగులో స్నానం చేసి సమ్మక్క సారక్క అమ్మవార్లను దర్శించుకొని మళ్ళీ ఇక్కడే కోళ్ళని మేకల్ని కోసి వండుకొని తింటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవార్లకి బంగారం అంటే బెల్లాన్ని సమర్పిస్తారు. అండ్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మీరు చిలుకల గుట్టకి వెళ్ళొచ్చు. ఇక్కడే అమ్మవారు కుంకుమ బర్డెలా మారిపోయారు. ఇంకా ఇక్కడే ఒక ఆదివాసీ మ్యూజియం కూడా ఉంటుంది. ఇందులో సమ్మక్క సారక్క అమ్మవార్ల టైంలో వాళ్ళు వాడిన వస్తువులని మనం చూడొచ్చు. ఇంకా ఈ మేడారం నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే సమ్మక్క అమ్మవారు పుట్టి పెరిగిన ఇల్లు ఉంటుంది. మీరు అది కూడా చూడొచ్చు. నిజంగా నాకైతే ఈ Medaram jatara చాలా అద్భుతంగా అనిపించింది. సో మీరు ఈ మేడారం జాతరకి వచ్చారా? వస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే దీని ఫుల్ వీడియో యూట్యూబ్ లో పెట్టాను, చూడండి.